వెళ్తున్నాం.
అరే నీకు ఎవర్రా చెప్పింది?
నేను నీకు చెప్పమని చెప్పానా? చెప్పానా నేను?
చెప్పలే.
మరి ఎందుకు చెప్తున్నావు?
ఇంకా మరి.
ఎందుకో మరి?
నాకు అన్నీ తెలుసు.
ఎందుకు వెళ్తున్నాం బాసర?
చామని నాన్నం పెట్టుకున్నామని.
ఇంకా
ఇంకా పట్టికి వెళ్ళమంతలని.
పట్టిక బెల్లం ఇస్తారనా?
అందులో
అక్షరాభ్యాసం.
బద బద బద.
ఓకే, అది కాదు.
అక్షర అభ్యాసం.
అతర.
అభ్యాసం,
భజం.
ప్రసాదం,
అబద్ధం కాదు, అభ్యాసం.
అభ్యాసం,
పతదం.
ప్రసాదమే.
నేనే నాన్న అమ్మా, ఎదని ఉయ్యాల కొమ్మ.
నువ్వు వెనక్కి కూర్చుంటేనే వస్తుంది.
అగో కూర్చున్నాడు
బాబు.
బాయ్ ఫ్రెండ్స్, మనము వాటర్ వచ్చేసాం.
బాసర వచ్చేసామా ఫ్రెండ్స్? రాత్రి అయిపోయింది ఫ్రెండ్స్ బాసర వచ్చేసరికి.
లైట్ అయిందా? ఇప్పుడు కనిపిస్తాడు బండమ్మ. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మనం బాత్రూమ్ వచ్చేసాం.
రేపేం చేస్తాం? రేపు వెళ్దాం గుడికి.
రేపు గుడికి వెళ్తాము అని చెప్పు.
ఇప్పుడు చీకటి అయిపోయింది కదా, రేపు గుడికి వెళ్ళి రేపు పూజ చేసుకుందాం. ఓకే.
ఓకే చెప్పు అమ్మ, చెప్పు.
ఇదేమంటారు?
ఇది హోటలా? హోటల్ పేరు ఏదో ఉందమ్మా, అక్షర అంట.
అక్షర అక్షర హోటల్.
హోటల్ పేరేంటి?
అక్షర అట్టకల.
అక్షర అక్షర.
నా పాట చూడు, నా పాట చూడు, నా పాడు సగమేనా? గుడ్ మార్నింగ్ బండుతలి. సో ఫైనల్గా ఈరోజు అక్షరాభ్యాసం. మార్నింగ్ అయితే ఇక్కడ వర్షం పడుతుంది బాగానే, బట్ అరౌండ్ 6:30 కల్లా రెడీగా ఉందాం అని చెప్పి ఎర్లీ మార్నింగ్ లేచాం. మా బుజ్జిబాబు కూడా లేచిపోయాడు కదా. వ్యూ కూడా చాలా బాగుంది. నైట్ టైంలో తెలియలేదు కానీ ఇప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది. బాగుందా?
చిన్న చిన్న పోతున్నాయి, చిన్న చినుకులు పడుతున్నాయి.
కిందకి వెళ్దాం. చిన్ని చిన్ని చినుకులు పడుతున్నాయా? ఓకే
చూస్తున్నా.
చూడు.
మొన్న.
బాగున్నావా? నీ డ్రెస్ బాగుందా? చూపించు. కొంచెం బ్యాక్ వెళ్ళు, కొంచెం వెనక్కి వెళ్ళి చూపిస్తాను నీ డ్రెస్. క్యూట్ ఉంది బాను డ్రెస్. అయ్యి వర్షం పడుతుంది బాను తల్లి. Good morning. ఏం చెప్పావు?
మళ్ళీ చెప్పు.
అర్చం పడుతుందంట.
తమ్ముడు నమస్తేనే.
ఆహా వద్దు వద్దు.
అదిగో అటు వెళ్ళకు. గుడ్డు గుడ్డు కాదు గుడ్డు.
<chuckles>
అమ్మా
నేను పెడతాను రా. నువ్వు తింటాను అమ్మ దగ్గర వచ్చేస్తున్నా.
పగలు బాగుంది కదా.
తర్వాత ఇంటికెళ్ళాక కడుక్కుందాం.
ఇంటికి ఎదురు కప్పు.
మనం బండిరం రాలేదు.
అందరూ రాలేదా? ఎక్కడికి వచ్చాం? బాసర
పాత్ర
పూజ చేసేసుకున్నాము.
పుట్టేస్తున్నాము.
ఇప్పుడు టిఫిన్ చేయడానికి వచ్చాము.
పిలిచి బంగాళాలు వచ్చాను.
కూర్చో కూర్చో. ఏం తింటావు? ఏం తింటావు? అయిపోయిందా పూజ? చెప్పు, అయిపోయింది ఫ్రెండ్స్ అని చెప్పాలి కదా.
అబ్బో
చెప్పు, ఎలా చెప్తావు?
అబ్బే
పూజ అయిపోయింది ఫ్రెండ్స్.
పూజ పూజగా.
ఏం తింటున్నావు? బ్రెడ్ జామా? ఇందాక తినకుండా
బాగుందా అని అడగండి.
గడ్డిలో వదిలేస్తే ఫుల్ ఆడతాడు. బన్నమ్మా, కాసేపు అయ్యాక గడ్డిలోకి వెళ్ళి ఆడుకుందామా? గడ్డిలోకి వెళ్ళి ఆడుకుందామా కాసేపు అయ్యాక? బోల్డంత ప్లేస్ ఉంది కదా బన్ను ఆడుకోవడానికి ఇక్కడ. ఎక్కడ? కింద కూడా పడిపోయినట్టున్నాయి కదా.
ఏదో చెట్టు అంటారు, మనకు పేరు తెలియదు.
అమ్మకి తెలుసా?
అడుగుదాం, ఏం చెట్టు అది?
నాకు తెలీదు.
అమ్మకు తెలుసు, అడుగు.
అది కొబ్బరి పువ్వు లాగా ఉంది బన్నమ్మా.
కొబ్బరి పువ్వు దాకుంది.
కొబ్బరి పువ్వులాగా ఉందంట.
బన్నమాట ఎల్లకు.
పరిగెత్తండి పరిగెత్తండి. Ready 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 ready. దగ్గర దగ్గర దగ్గరగా దగ్గరగా, దూరం వెళ్ళిపోతున్నారు. బన్ను దగ్గరగా రావాలి.
ఇక్కడ ఆడుకోండి ఇద్దరు, దూరం వెళ్ళిపోతున్నారు. పరిగెత్తు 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 పరిగెత్తాలి.
మేమున్న రిసార్ట్లో ఇక్కడ ఒక పాండ్ లాగా పెట్టారనమాట. సో ఇక్కడ అన్నీ ఇలా లోటస్ లాగా ఉన్నాయి ఫ్లవర్స్, ఎంత బాగుందో. మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే ఏం లేవు.
అవన్నీ పడేసిద్దాం.
మంచి వ్యూ,
బొమ్మ
ఇది చెత్త అనుకున్నావు నువ్వు?
చెత్త అనుకున్నానే, మర్చిపోయాను అక్కడ పెట్టి.
నర్సరీ.
బొమ్మ.
ఎవరు? చోటా భీమ్.
దాని పేరు నువ్వు మర్చిపోయావా?
మర్చిపోయానే.
ప్రతి చెప్పవా?
ఇప్పుడు గుర్తొచ్చింది.
సార్ హాయ్ చెప్పండి.
అదిగో చూడు, హాయ్ అని చెప్పు.
యాక్చువల్లీ
ఆగు.
ఇది చెంచా నిన్ను బిగప్ ఇచ్చా.
ఇప్పుడు చెప్పు.
ఇంకా నిన్ను బిగ్ అవ్వలేదు, కొంచెమే అయ్యా.
ఈ రూట్ అంతా చాలా బాగుంది.
మర్చిపోయాను.
బాసర్ నుంచి మెదక్ చూసుకుని మళ్ళీ హైదరాబాద్ బ్యాక్ వెళ్దాం అనుకున్నాము. నేను ఒక 8-9 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మెదక్ దగ్గర ఏడుపాయల టెంపుల్ అని ఉంటుంది కదా, అక్కడికి వచ్చాను. సో దిలీప్ గారు అత్తయ్య వాళ్ళు ఎవరు చూడలేదు కాబట్టి ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. ఓకే, అందులో చిప్ లేదు.
ఆ చేంజ్ మనం మెదక్కెత్తున్నాం.
మెదక్లో ఎక్కడికి వెళ్తున్నావు?
ఏడుపాయల టెంపుల్కి
ఏడుపల్లి టెంపుల్కి.
హాయ్.
దుర్గాదేవి ఉంటుంది.
దుర్గాదేవి ఉంటుంది.
సరే బాయ్.
Bye friends.
Bye.
Bye friends. Cannon.